దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 55 అధ్యాయము 7వ వచనం. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. చూడండి, దేవుని యొక్క కృప మన ప్రాంతాలు, మన యొక్క పట్టణాలు, గ్రామాలు, అలాగే రాష్ట్రాలు, దేశం మీద ఉండడము అనేది ఎంతో మనకి క్షేమకరం. అలాగ కాకుండా పట్టణాలు, ప్రాంతాలకు దుర్గతి కలగబోతుంది అని వినడము ఎంతో బాధాకరం. అందుకే దేవుడు లోక ప్రజలందరికీ కూడా సెలవిస్తున్నారు, ఇప్పుడైనను ఇకనైనను మీ యొక్క దుర్మార్గతను విడిచిపెట్టండి, మరి చెడు నడతలు మానివేయండి, బలాత్కారం చేయటం మానివేయండి. మీరు దేవుని వైపు తిరిగినట్టయితే ఆయన మీ యందు జాలిపడి ఆయన మిమ్మల్ని బహుగా క్షమిస్తారని దేవుని యొక్క లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అలాగుననే దేవుని యొక్క ప్రజలైనటువంటి వారు ప్రతిరోజు కూడా దేశం కొరకు, పట్టణాలు, ప్రాంతాల కొరకు, ప్రతి మనుషుని కొరకు ఎంతో ప్రార్థిస్తూ ఉంటాం. అయితే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నారు. చేయాలనుకుంటున్న కీడును దేవుడు చేయకుండా ఆపేస్తూ ఉన్నారు. అలాగే మనం మానకుండా ప్రతిరోజు కూడా మన యొక్క ప్రాంతాలు, పట్టణాలు, మన యొక్క దేశము, అధికారులు, నాయకులు, ప్రతి ఒక్క విషయం గురించి మనము ప్రార్థిస్తూనే ఉండాలి. మరి దేవుని యొక్క వాక్యంలో చూసినట్టయితే 120,000 కంటే ఎక్కువగా కుడి ఎడమలకు వ్యాపించినటువంటి మనుషులు కానీ పశువులు కానీ గల పట్టణము నీనేవే పట్టణం. ఆ యొక్క పట్టణం యొక్క మరి ఆ ప్రజల యొక్క దోషము ఎంతో బహు ఘోరంగా దేవుని కనిపించినప్పుడు ఆ ప్రాంతానికి దుర్గతి కలగబోతుందని మరి దైవజనుడైనటువంటి యోనా ద్వారా దేవుడు అక్కడికి కబురు పెట్టారు. అయితే ఆ పట్టణంలో ఆయన తిరిగి మరి ఈ యొక్క పట్టణమునకు ఎంతో మరి దేవుడు నాశనం కలుగ చేయబోతున్నారని ప్రకటించగా ఆ యొక్క నినేవే పట్టణపు రాజు విని తాను తన మంత్రులు మరి ఉపవాసం ఉన్నారు. వారే కాదు కానీ తన దూతలు పంపించి ఆ పట్టణమంతా చాటింపు వేయించాడు. ఇదిగో మరి ఇప్పటికైనా మీరు దుర్మార్గతలు విడిచిపెట్టి దేని వైపు తిరిగి ఉపవాసం ఉండి మనము ప్రార్థన చేద్దాం. మనము ఆ విధంగా చేసినట్టయితే తప్పనిసరిగా దేవుడు మన యందు జాలిపడి మన పాపములన్నీ క్షమించి మనల్ని మన ప్రాంతాన్ని క్షేమంగా కాచి కాపాడుతారని చెప్పి ఆయన ఉపవాసం ఉండాలని, మనుషులేమి పశువులేమి అందరూ కూడా ఉపవాసం ఉండాలని ప్రకటన చేశాడు. ఆ యొక్క ప్రకటన ఆ యొక్క నినేవే పట్టణస్థులందరూ కూడా విని ఉపవాసం ఉండి తమ యొక్క చెడు మార్గాలను విడిచిపెట్టి చెడు నడతలు మానివేసి బలాత్కారములు మానివేసి తమ్ము తాము తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు ఎంతగానో పశ్చాత్తాప్తుడై వారి యొక్క ప్రార్థనలు ఆలకించి వారిని క్షమించారు. వారిని వారి పట్టణాన్ని కాచి కాపాడి ఉన్నారు. కనుక దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడు, నీ పాపములను ఒప్పుకున్నప్పుడు దేవుడు తప్పకుండా ప్రతి కీడు నుంచి, శోధన నుంచి, అపాయము నుంచి మిమ్మల్ని తప్పిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పవిత్రపరచండి. వారిని వారి ఇంటి వారిని రక్షించండి. ఇదిగో దేవ, ఆహారం లేక, ఆరోగ్యం లేక, నెమ్మది లేక ఎవరైతే ఉంటున్నారో వారికి మంచి ఆహారాన్ని సమృద్ధిగా దయచేయండి, నెమ్మదిని దయచేయండి, ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రతి ఒక్క సాతాను శోధనలని చెడిపించండి. వారి యొక్క వ్యాపారం, ఉద్యోగాలు, ఆయా చదువులు తండ్రి, ప్రతి ఒక్క పని పాటలు యందు మీరు సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. బిడ్డలకు నీ సన్నిధి తోడుగా ఉంచండి. వారి పిల్లలు ఎగ్జామ్స్ రాస్తుంటుండగా జ్ఞానము, తెలివి, ఆలోచన ఇచ్చి సహాయం చేయండి. ఆరోగ్యం, బలము దయచేయండి నాయన. అయా మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభు, కుటుంబాలు శాంతి, సమాధానం, నెమ్మది, ప్రేమ, ఐక్యత ఎంతో గొప్పగా దయచేయమని సమస్తాన్ని నీకు అప్పగించుకుంటూ దినమంతా తోడైండి కాపాడమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.